నమస్కారం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథి నాడు వామన రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని అర్చన చేసినట్లయితే భూలాభాన్ని గృహలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చని, ఆషాఢ శుక్ల ద్వాదశి తిథి వామన రూపంలో ఉన్న విష్ణువుకు ప్రియమైన రోజని ధర్మసింధు, నిర్ణయ సింధు, తిథితత్వం అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈరోజు గృహంలో శ్రీ మహావిష్ణువు వామనావతారంలో ఉన్నటువంటి చిత్రపటాన్ని పూజామందిరంలో ఏర్పాటు చేసుకోవటం, ఆ చిత్రపటం దగ్గర దీపారాధన చేయటం, అలా చిత్రపటం ఏర్పాటు చేసుకోవటం వీలు కాని పక్షంలో ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని పదకొండు సార్లు చదువుకోవటం ద్వారా వామనావతారంలో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల తొందరలోనే మీ సొంతింటి కలను సాకారం చేసుకోవచ్చు. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి తొందరగా కొనుగోలు చేయాలంటే, రియల్ ఎస్టేట్ రంగంలో మంచి పురోభివృద్ధిని సాధించాలంటే ఆషాఢ శుక్ల ద్వాదశి సందర్భంగా వామన రూపంలో ఉన్న విష్ణువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దేవేశ్వరాయ దేవాయ దేవ సంభూతికారిణే ప్రభవే సర్వదేవాయ వామనాయ నమో నమః. ఈ శ్లోకం చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దీపారాధన చేశాక ఈ శ్లోకం పదకొండు సార్లు చదువుకుని ఆ తర్వాత మీ చేత్తో ఎవరికైనా పెరుగు దానం ఇవ్వటం ద్వారా వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. దీనితో పాటుగా గృహంలో నకారాత్మక శక్తులన్నీ తొలగిపోయి సకారాత్మక శక్తులు పెంపొందింపజేసుకోవాలంటే కొన్ని ప్రత్యేకమైన సూచనలు పాటించాలి. గృహంలో పూజ గది ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే పూజ గదికి ఖచ్చితంగా రెండు తలుపులు ఉండేలాగా చూసుకోండి. పూజ గదికి గడప ఉండేలాగా చూసుకోండి. చాలామంది పూజ గదికి ఒక తలుపు మాత్రమే ఏర్పాటు చేస్తారు. అయితే పూజ గదికి రెండు తలుపులు ఏర్పాటు చేసుకోవటం, పూజ గది దగ్గర గడప ఉండటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే పూజా మందిరంలో దేవుడి చిత్రపటాలు ఏర్పాటు చేసుకునేటప్పుడు కూడా దక్షిణ దిక్కు వైపు దేవుడి చిత్రపటాలు లేకుండా చూసుకోవాలి. దేవుడి చిత్రపటాలు ఒకదాని మీదకి ఒకటి రాకుండా జాగ్రత్త పడాలి. ఈ ప్రత్యేకమైనటువంటి సూచన తప్పకుండా పాటించాలి. అలాగే గృహంలో సకారాత్మక శక్తి ఉండాలంటే తూర్పు, ఉత్తరం ఈ రెండు కూడా పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే సకారాత్మక శక్తి అనేది పెరుగుతుంది. అదేవిధంగా గృహంలో తలుపులు తీస్తున్నప్పుడు కానీ తలుపులు మూస్తున్నప్పుడు కానీ ఎటువంటి శబ్దాలు రాకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఏ గృహంలో అయినా సరే తలుపులు వేసేటప్పుడు, తలుపులు తీసేటప్పుడు తరచుగా శబ్దాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే దాన్ని స్వరవేధాదోషము అనే పేరుతో పిలుస్తారు. అలాగే ఎవరైనా సరే మీ ఇల్లు దేవాలయానికి దగ్గరలో ఉన్నట్లయితే ఆ దేవాలయం నీడ మీ ఇంటి మీద పడుతూ ఉన్నట్లయితే దాన్ని దేవాలయ ఛాయావేధాదోషం అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా ఎవరైనా సరే ఇంటికి ఎదురుగా ఒక చెట్టు ఉన్నప్పుడు ఆ చెట్టు నీడ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల మధ్య ప్రాంతంలో మీ గృహం మీద పడుతూ ఉన్నట్లయితే వృక్ష ఛాయా వేధాదోషం అనే పేరుతో పిలుస్తారు. ఇలా గృహానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి వేధాదోషాలు ఉంటాయి. ఇంటి లోపలికి గాలి వెలుతురు బాగా వస్తే గనక ఆ ఇంట్లో సకారాత్మక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఒక ఇంటికి ప్రధాన ద్వారం దగ్గర గాలి వెలుతురు అనేవి సరిగా రాకపోయినట్లయితే దాన్ని ద్వార వేధాదోషం అనే పేరుతో పిలుస్తారు. అలాగే ప్రధాన సింహద్వారానికి రెండు వైపులా కిటికీలు ఏర్పాటు చేసుకోవాలి. ఒకే ఒక కిటికీ ఉండకూడదు. రెండు కిటికీలు ప్రధాన ద్వారం సింహద్వారానికి అటు ఇటు ఏర్పాటు చేసుకోకపోతే దాన్ని అంధక వేదాదోషం అనే పేరుతో పిలుస్తారు. ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి వేదాదోషాలు ఇంటికి ఉన్నా, గృహంలోకి గాలి వెలుతురు సరిగా రాకపోయినా అటువంటప్పుడు ఇంట్లో నకారాత్మక శక్తి అనేది పెరుగుతుంది. ఈ నకారాత్మక శక్తిని పోగొట్టుకోవటానికి, సకారాత్మక శక్తి పెంపొందింపజేసుకోవటానికి మీ ఇంటి పై భాగంలో ఒక కాషాయం రంగు జెండాను ఏర్పాటు చేసుకోండి. ఆ జెండా మీద ఆంజనేయ స్వామి వారి రూపు ఉంటే ఇంకా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఏ ఇంటి పై భాగంలో అయితే కాషాయం రంగు జెండా ఎగురుతూ ఉంటుందో ఆ ఇంటికి ఎటువంటి దోషాలు ఉండవు. ఆ ఇంట్లో నకారాత్మక శక్తి ఉండదు, సకారాత్మక శక్తిని పెంపొందింపజేసుకోవచ్చు. ఇంటికి సంబంధించి ఈ ప్రత్యేకమైన సూచనలు పాటించండి. అలాగే ఆషాఢ శుక్ల ద్వాదశి తిథి వామన రూపంలో ఉన్నటువంటి విష్ణువుకు ప్రియమైన రోజు. ఈ సందర్భంగా దీపారాధన చేశాక ఏ శ్లోకాన్ని చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాము మరి. దేవేశ్వరాయ దేవాయ దేవ సంభూతికారిణే ప్రభవే సర్వదేవాయ వామనాయ నమో నమః. ఈ శ్లోకం చదువుకోండి. వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం ద్వారా భూలాభము గృహలాభం సిద్ధింపజేసుకోండి. స్వస్తి.